నమస్తే అండి మిత్రులందరికీ నమస్కారం. ప్రస్తుతం చూసుకోవచ్చు మీరు ఈ ఆకుని ఈ చెట్టు నుంచి అయితే తీయడం జరిగింది. మరి ఒకసారి ఈ ఆకుని కూడా చూపించవచ్చు అన్నది, ఈ ఆకుని చెట్టును చూపించు ఒకసారి. సో చూసుకోవచ్చు, దీన్ని పూర్తిగా త్రిప్స్ అటాక్, నల్లి, తెల్లదోమ, పచ్చదోమ ఉధృతి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనకు ఆకులు వచ్చేసి అంత మూడుచుగా తెచ్చినాయి, ముదిరిపోయినట్లయితే ఆకు కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా దీన్ని అయితే మంచి రకమైన టెక్నికల్ ఉన్న మందు కానీ పిచికారు చేసుకున్నట్లయితే మనకు ఇప్పుడనేది ఈ తోట మొత్తం అనేది ఇదే ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంది. కాబట్టి దీనికి వచ్చేసి ఇప్పుడు మార్కెట్లో ఉన్న బెస్ట్ మ్యాన్ లేకపోతే ఫి fipronil forty percent, imidacloprid forty percent ఉన్న ఈ మందుగా దీ రెండిట్లో ఏదైనా ఒక మందు కానీ తీసుకొని కానీ పిచికారు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. దీంతో మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, అదేవిధంగా అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ అవుతాయి. ఒకవేళ ఈ రెండు కూడా మందులు యూజ్ చేసినట్లయితే మార్కెట్లో సిమోడిస్ అనే మందు అవైలబుల్ ఉంది. ఒక దీని ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది కానీ చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ రోజుల వరకు మన చేనులో, పత్తి చేనులో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి కానీ త్రిప్స్ కానీ అన్నికి రానియకుండా అయితే చూస్తుంది అనమాట. సో ఇది మీకు సిమోడిస్ కాబట్టి సిమోడిస్ కొట్టుకోండి, లేకపోతే నేను చెప్పినట్లు పోలీస్ తీసుకోవచ్చు, లేకపోతే బెస్ట్ మ్యాన్ తీసుకోవచ్చు. ఈ మూడిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. పత్తి పంట గురించి, ఇతర అన్ని రకాల పంట గురించి మన ఛానల్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. జై హింద్.